బ్రో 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 ఒక నిమిషం రా బ్రో. ఇది బిగాలాంచే బ్రో, నేను ఒక నిమిషం ఇట్లా పాస్ పోయేస్తా.
పాస్ చేస్తాను ఏనా?
అది బీగం తిరగట్లా, ఇదేమో చూడు బ్రో, ఒక నిమిషం వస్తా, ఒక నిమిషం వస్తా.
తెలుసు, మీ ఊరి ఓటర్ లిస్ట్ తెప్పించి చూసా. ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసింది.
ఏందిరా గూట్లో గుండ్రాయిలాగా గమ్మునుంటావేంది?
బండి స్టార్ట్ చేస్తాను.
ఏం బండి? ఎవరు బండి పెట్టు బండి
బండి స్టార్ట్ చేస్తాను.
ఏం బండి? ఎవరు బండి పెట్టు బండి?
చేతికి తాళాలు ఇస్తే ఏమవుతుంది తమ్ముళ్ళు? మీరే ఒక్కసారి ఆలోచించుకోండి. మొత్తం దోసుకోబోయే పరిస్థితికి వచ్చారు.
వేరే అన్న ఇలాగ వచ్చింది అన్న, ఇలాగ వేరే అన్న ఉన్నాడు.
ఆయన వచ్చినాడు రా బండి నాది ఇది చూడు, బండి బీగాలు చూడు, ఈ బీగాలు తీ. ఏంది బీగాలు చూడు, ఏ ఎవరిది ఇది?
వేరే అన్న ఇలా పాస్ చేస్తా అంటే బండి ఇచ్చా.
ఏంది పాసు? ఏంది ఏంది ఏందిరా మీరు ఏం చేస్తారా మీరు? ఏందిరా దిగు దిగు దిగు.
ఏనా అంటే బండి ఇచ్చా.
ఏంది పాసు? ఏంది ఏంది ఏందిరా మీరు ఏం చేస్తారా మీరు? ఏందిరా దిగు దిగు దిగు.
ఏనా
యాందిరయ్యా యాం చేస్తున్నా?
దిగు దిగు. ఏం చేస్తాడా?
ఏం రా?
ఏం చేస్తాడు?
బండి స్టార్ట్ కాలేదంటే పిల్లోడు
బండి స్టార్ట్ కాదు, బిగాలి.
వాడు దింకొని పోయినాడు, ఇప్పుడు పిల్లోడు ఉన్నాడు.
బిగాలి.
వాడు దింకొని పోయినాడు, ఇప్పుడు పిల్లోడు ఉన్నాడు.
ఏం జరుగుతుందిరా ఇక్కడ?
ఏ పిల్లోడు?
ఇప్పుడు వేరే వాడు ఉన్నాడు పిల్లోడు, ఎవడు తెల్లటి
బండి ఈడ పెట్టిపోతే ఏంది చేసి పని ఏంది ఇది?
ఎవరు వేరే వాడు పిల్లోడు స్టార్ట్ చేసేయమంటే చేసేయమంటానే.
ఏంది బి- ఏంది బండి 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 ఇట
ఏమన్నా?
కాదు, బండి ఈడ పెట్టినా నా పార్కింగ్ పెట్టినా. వా- వాడెవడో వచ్చినాడంటే నేను చేతి చూస్తా అంటే ఈడు ఇన్ని హెల్ప్ అడిగినాడంట, ఈడేదో చేస్తానంట. నేను వచ్చి స్టోరీ చెప్తాను. అది
కాదన్నా, ఇటు వచ్చానన్నా.
బండి నాది. బండి చూడు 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 చూడు, అదో తిరుగుతున్నాయా?
అన్నాడు.
వా- నువ్వు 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 ఇప్పుడా ఆ బీగాలు పెట్టి లొడ్డు పెడుతున్నాడు. అది కూడా టీవీఎస్ బీగాలు, అది టీవీఎస్ బీగాలే.
టీవీఎస్ నా టీవీఎస్ బండి.
మా మనుషులేనా? మా మనుషులేనా?
దొంగ కాదైతే.
దొంగ కాదులేనా?
టీవీఎస్ బండి సున్నా, టీవీఎస్ నా ఇదలా.
వాడేది వాడేది వాడేది.
ఏ పిల్లోడు?
ఇప్పుడు వేరే వాడు ఉన్నాడు పిల్లోడు, ఎవడు తెల్లటి పిల్లోడు.
బండి ఈడ పెట్టిపోతే ఏంది చేసి పని ఏంది ఇది?
ఎవరు వేరే వాడు పిల్లోడు స్టార్ట్ చేసేయమంటే చేసేయమచ్చానే.
ఏ పిల్లోడు ఏడున్నాడు ఈడ?
వెళ్ళిపోయినాడు వాడు, పాస్ పెస్తాను ఇటు పోయినాడు, ఇటనో ఇటనో పోయినాడు.
ఎటు పోయినాడు?
వారిని ఇటనో ఇటనో పోయినాడు బా.
ఏంది ఎటు ఎటు పోతాడు?
వారిని ఇటు పోయినాడంటే ఇంక నాకేం అవసరం వాడు బండి?
అవలో పెడతాడు ఎటేమన్నా?
అవలో పడాల్సినంత నాకు కూడా అవసరం లేదు. వాడు హెల్ప్ అడిగింటే పిల్లోడు నేను చేసేస్తున్నా.
ఏంది పెడతాడు ఎటేమన్నా?
అవలో పడాల్సినంత నాకు కూడా అవసరం లేదు. వాడు హెల్ప్ అడిగింటే పిల్లోడు నేను చేసేస్తున్నా.
ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
ఏంది హెల్ప్? బీగాలు ఇయ్యి, ఆడు ఆ బీగాలు తిప్పితే ఎట్ట ఏమి ఏంది?
టీవీఎస్ అని అంటే టీవీఎస్ బండి అంటే చూస్తున్నా, నాకేం అవసరం?
టీవీఎస్ బండి ఇది, బీగాలు ఇయ్యి చూడు. అదో
అవునే, ఆ పిల్లోడు ఆ పిల్లోడు దొంగోడు కాలేదు బా.
దాంతో దాంతో తిప్పు, దాంతో తిప్పు తిరుగుతాయేమో.
మా మనుషులేనా,
టీవీఎస్ బండి,
దొంగ కాదైతే
దొంగ కాదులేనా, మా మనుషులు.
టీవీఎస్ బండి సున్నా, టీవీఎస్ నా ఇదలా
ఓ
వాడిని కదా, వాడిని వాడిని
ఏడి ఏడిపోయినాడు?
ఎటువే ఇన్నా ఎటువే
అది కదా అడుగుతుంది, అదే అడుగుతుంది ఇప్పుడు.
అయిపోతే అంట బండి, నీకు ఏం అవసరం?
అన్న దొంగతాను వచ్చే ఆయన వచ్చే పాస్ పెడతాను అటు సుందరమైనా
ఏడ దింగుతాడు? ఒరే బండి నాదిరా, ఇంకా నీకు ఇంకా నీకు ఇంకా అర్థం కాలే ఆయనకి సినిమా. ఆయనకి బండి నాకు వాడెవడో నేను టోకరా పెట్టినాడు రా, వాడు నేను టోకరా పెట్టి అర్థం కావడం, నువ్వు నన్ను నాకు టోకరా పెడితే అర్థం కావడంలే.
ఏమోలేనా, మా మనుషులేనా.
మీ మనిషి నా కాదని ఇప్పుడు బండి దెంగేసిన వాడు వచ్చినాడా ఈడు వచ్చినాడా?
లే ఓ దొంగ బా నేను చేసానా ఇట్లాంటి చేయకును.
సేల బాయ్
ఓ దొంగ బా నేను చేసానా ఇట్లాంటి చేయకును.
సేల బాయ్
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఇటు వస్తానన్న బాయ్ వస్తాంటే అన్న బియ్యం స్టార్ట్ చేయండి అన్నాడు. పాస్ పెడతాను ఇటు బాయ్ ఇప్పుడే.
అప్పుడు నేను వచ్చినా.
నాకు తెలుసు అన్న.
అబ్బా
మళ్ళీ బియ్యాలు తెలిసదే మళ్ళీ అయిపో దొంగనా నువ్వు దొంగనా? రా స్వామి పోదాం నా.
ఓ జాగ్రత్త పిలుచుకొని పెట్టాడు. రే
లేలేనా మా మనుషులే, లే లే
ఏనా ఆయన దొంగతాన్న
దూరాకు
లేలేనా
మళ్ళా పాస్
ఏడ దింగుతాడు?
పోనీలే స్వామి, ఏమో
వేస్తా అన్నాడు.
ఒరే బండి నాదిరా ఇది, ఏం రా స్వామి నీకు?
పోతే పోనీలే, దొడికి పోనీలే, మనకేంది వద్దు రా స్వామి, మనం
ఏనా
నువ్వు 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 పోరా
వద్దు పోదాం.
ఏందినా దొంగతాడు సొమ్ము.
పోరా స్వామి నువ్వు. నీ చెప్పినాడా నీకు?
నువ్వు మళ్ళీ వస్తా అని చెప్పి పోయినాడు.
మళ్ళా మళ్ళా రాకపోతే వాడు.
అయ్యి
మళ్ళీ వస్తా టీవీఎస్ వస్తా అని చెప్పి పోయినాడు.
ఊరే బండి ఆర్సి కూడా ఉంది నా కాడ, బండి ఆర్సి కూడా ఉంది నా కాడ.
మళ్ళీ అయిపోదు దొంగ అయిపోదు పోదాం మనకెందుకు?
బండి ఆర్సి
చూడు చూడు, అది పట్టుకో పట్టుకో అది.
అమ్మా ఆయన బండి
వాడెవడో దొంగనాడు కూడా నీ టోకరా కొట్టు పోరా నువ్వు సమ్మి నువ్వు పో.
రా స్వామి నువ్వు, మనం పోదాము.
ఆయన బండి రంగు పోయినట్టు అయిపోలేదు. ఆయన బండి రంగు పోయినట్టు అయిపోలేదు.
ఆర్చి ఉంది అయిపోగడ.
బండి నాదిరా.
ఏంటన్నా నువ్వు ఏరే బండి తెంగచ్చి నా బండి తింటున్నావా లేదనా?
ఒరే బండి బీగాలు ఉన్నాయి, ఆర్సీ ఉంది, ఏందిరా?
ఏరే బైక్ ఏమన్నా ఏరే బైక్ ఏమన్నా ఆడిచేందుకు?
నువ్వు నువ్వు బండి తెంగేస్తావు, వాని మీద వాని మీద వేస్తాడు.
నాకేం అవసరము? ఆ పిల్లోడు వాడిచ్చి
నువ్వు నువ్వు ఇటు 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 ఇప్పుడు ఇంకా ఇంకోసారి చూసినాను బాగా చెప్తాడా?
ఏం కాదులేపా.
వేరే బైక్ తెమ్మని ఆడిచేందుకు.
ఇరవై ఈ బైకు తీరా నువ్వేంది నన్ను ఇటు తగులుకునేవు?
నువ్వు ఇవ్వలేవు.
ఈ బైకు తీరా నువ్వేంది నన్ను ఇటు తగులుకునేవు?
నువ్వు ఇవ్వలేవు.
అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు. నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
ఇంకో బండి ఉందేమో నీ కాడ, ఆయన ఆయన తెంగేస్తే నా బండి
అన్నీ ఉన్నాయి పక్కడ.
నువ్వు పిలుచుకొని పోండి, నేను వచ్చేప్పుడు నేను నింపుతా. ఇంకా పిలుచుకొని పో.
మనకేందుకు?
బండి తెంగేసినట్టు వచ్చి సరే పెద్ద మనిషి వచ్చి పంపించండి నీకు. సరేనా చూసుకో. ఏంది ఏ బిగాలు ఇచ్చిపో. ఎవరు ఎవరు బిగాలు అయ్యి?
మనది కాదులే.
ఏ బిగాలు బిగాలు ఇచ్చిపో. స్టేషన్ పోతా నేను.
ఆయన దెంగుతాడు స్వామి నిన్ను.
వద్దు వద్దు, స్టేషన్ స్టేషన్ పోతా. బిగాలు ఇచ్చిపో.
ఏ ఏదానికి పోతావు?
దొంగ బిగాలు కూడా అంట ఇచ్చే.
ఏదానికి పోతావు స్టేషన్కు?
బీగాలు ఇరా నువ్వు.
దొంగ బిగాలు అంట ఇచ్చే.
ఎటు పోతావు? చెట్టు ఆయన కాడ ఇంకో బైక్ ఉందమ్మా, చెట్టు దెంగేచ్చే బండి. ఆయన ఏదైనా పాపం నా చెల్లు బండి సాధ్యమని ఇచ్చినాడు, ఉత్సవాలు వేస్తామన్నాడు.
పోతే పోనీలే, నీకేమి అడిగినాడా? కావాలా కదా, ఉచ్చలు ఎంతసేపు కూర్చుంటాడు?
స్వామి
పిలుచుకొని పోను వస్తాను. వద్దు వద్దు.
నువ్వు స్వామి బండి దెంగేస్తే స్వామి.
నా నా బిగాలు ఎవడు?
ఆయన ఉత్సాలు వేస్తాను విన్నాడు.
ఏందిరా నువ్వు అర్రద్దుండవు? పోరా స్వామి నువ్వు. నా బండి నాది పోరా, పోతా పోరా స్వామి. ఏందిరా నువ్వు డ్రెస్ తాగిస్తాడు వీడు. వాడు వాడు చెప్పడం ఏంది, వీడు చేయడం ఏంది? బాబ్జీ हंसता है तो हंसना नहीं तो हंसता है.
బ్రో ఏం కాలే బ్రో, ప్రాంక్ బ్రో, ఇది ప్రాంక్ బ్రో.
వారిని పాసు వల్ల చెప్పేది లేదా? అయిపో నన్ను కొట్టేదానికి వచ్చినాడు బా.
ఏ ఇట్రా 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 రంగా బాబా ఇట్రా ఇట్రా.
ఇద్దరం ఒకటి ప్రాంక్ తీసాను వద్దా? కెమెరా చూడు, హాయ్ చెప్పు.
కెమెరా హాయ్ చెప్పు. ఏంలే ఇట్లా సోషల్ నెట్స్ పెట్టి జనాలు ఎట్లా రియాక్ట్ అవుతారు. నో ఇట్రా మీరు మీరు ఇట్రా.
బా
లేలే బ్రో, ప్రాంక్ ఇద్దాలి.
ఏడ పెట్టినారా కెమెరా?
భయపడినావా?
భయపడక ఎట్లా దొంగ కేసు ఊరికి వచ్చా, నాకు ఇబ్బంది కాదు. దొంగ బండి నా మీదకి
కాదు దొంగ దొంగమని కాదు, పబ్లిక్ మామూలుగా పబ్లిక్ ఎట్లా రియాక్ట్ అవుతాడు ఏంది అనేది వాళ్ళ వాళ్ళ రియాక్షన్
ఆడ కెమెరా ఉంది, హాయ్ చెప్పు.
దొంగతనం ఏంది?
క్యాప్చర్ చేద్దామని ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ అంతే.
అవులే.
ఈడ బండిలోనే కెమ్ మైక్ పెట్టి పోయినా వీడు.
Okay okay.
ఇదో ఆడ ఆడ కెమెరా చూడు, హాయ్ చెప్పు. Hi friends, Chulbul Baba, Chulbul Baba friends, Chulbul Baba, Chulbul Baba.
Hi friend Chulbul. Hi friend Chulbul
అర్థం కాకుండా మాట్లాడుతున్నాడు వాడు. వాడు చెప్పేది ఏమిటో నీకు క్లియర్గా అర్థమైతే నువ్వు నాకు చెప్పు, నేను వాడి మీద యాక్షన్ తీసుకుంటాను, నువ్వు చూసుకో.
Bull Baba.
Like చేయండి,
Like, share, subscribe and comment.
comment మర్చిపోకుండా మర్చిపోకుండా.
Bell కానీ కొట్టండి మర్చిపోకండి.
Thanks నా బాగానే చేసినారు, బాగా బాగానే చేసినారు. ఏం లే చిన్న ఎక్స్పెరిమెంట్ అనమాట. అంటే మనము ఇట్లా ఇట్లా మనము ఇట్లా రోడ్డు మీద ఇట్లా చేస్తే ఎట్లా రియాక్ట్ అవుతారు జనాలు ఏంది అంటే చిన్న సోషల్ ఎక్స్పెరిమెంట్ చేసినాను. బాబు బాగా బాగా భయపడినాడు, మీరు బాగా బాగా సేవ్ చేసినారు, thanks. ఏమనుకో
అవునా?
చూడు, ఆడ చూడు, హాయ్ అప్పు.
ఆయన లైక్ నా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్
లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు chulbul బాబాని,
తప్పకుండా subscribe,
chulbul
chulbul baba చేసుకోండి. నువ్వు chulbul బాబాని,
తప్పకుండా subscribe
chulbul
chulbul baba
మాట్లాడుతున్నారా మైదా?
chulbul baba.
Encourage చేయండి ఛానల్ నువ్వు.
ఛానల్ ఎంకరేజ్ చేయండి.
ఓకే అబ్బా.